What I ate on Sunday version. Morning అయితే ఈ చాయ్తో డే స్టార్ట్ చేశాను. జనరల్గా డీటాక్స్ డ్రింక్ తీసుకుంటాను, కానీ వెదర్ చల్లగా ఉందని చెప్పి ఫస్ట్ డేని చాయ్తో స్టార్ట్ చేశాను అనమాట. తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి వేడివేడి ఇడ్లీలు విత్ పీనట్, కొబ్బరి, పుట్నాలు వేసి చట్నీ చేశాను. సో జ్వరం వచ్చినప్పుడు, కోల్డ్ వచ్చినప్పుడు ఇడ్లీయే బెటర్, తొందరగా డైజెషన్ అవుతుంది అండ్ ఇంకొకటి ఎక్స్ట్రా తినాలనిపిస్తూ ఉంటుంది. ఆఫ్టర్ that tiffin తిన్నాక మళ్ళీ ఒకసారి కొంచెం చాయ్ బ్రేక్ విత్ చపాతి. లంచ్లోకి అయితే mixed vegetables and mixed dal అన్నీ కలిపి బాస్మతి రైస్తోని యమ్మీగా దాల్ కిచిడి చేసుకున్నాము. సో ఆఫ్టర్ that evening అయితే సో గొంతంతా పోయింది, బాగా కోల్డ్ అయిందని మా వారు స్ట్రాంగ్గా కాఫీ పెట్టించారు. యమ్మీగా ఒక లొట్టెడ్ కాఫీ తాగేసాను. నైట్ డిన్నర్లోకి మధ్యాహ్నం కిచడి అయిపోయిందని చెప్పి వేడివేడిగా బొంబాయి రవ్వ ఉప్మా చేసుకున్నాం. ఏం లేనప్పుడు ఉప్మానే గతి అని నాకు బాగా అర్థమైపోయింది. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా నైట్ డిన్నర్లోకి ప్రిపేర్ చేసుకొని బాగుంటుంది. షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.